వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్లో నేటి నుంచి ఎన్నికల నామినేషన్ల స్వీకరణ ప్రారంభం కావడంతో నాయకుల హడావిడి పెరిగింది. అయితే మొదటి రోజే పోలీసులు వర్సెస్ బీఆర్ఎస్ నాయకుల మధ్య ఘర్షణ జరిగింది. 10వ వార్డు నుంచి నామినేషన్ వేసేందుకు పట్లోల నరసింహులు భారీ ఎత్తున తన వర్గీయులతో పాటు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి తండ్రి విఠల్ రెడ్డి మరియు బాబాయి శ్రీశైల్ రెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్లతో కలిసి మున్సిపల్ కార్యాలయంలో నామినేషన్ వేసేందుకు వెళ్తుండగా ప్రధాన గేటు వద్ద పోలీసులు వారిని అడ్డుకున్నారు. ఒక్క అభ్యర్థి వెంబడి ఇద్దరు వ్యక్తులను మాత్రమే వెళ్లేందుకు అనుమతి ఉందని తెలుపుతూ మిగతా వారిని అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు నాయకులకు మధ్య ప్రధాన గేటు వద్ద కొద్దిపాటి వాగ్వివాదం నెలకొంది. అనుమతి ఇస్తావా లేదంటూ ఎస్ఐపై మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి తండ్రి విఠల్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. అభ్యర్థి వెంబడి అనుమతించకపోవడంతో నాకే ఎదురు చెప్తావా అంటూ ఎస్ఐపై విఠల్ రెడ్డి గరమయ్యారు. చివరకు పోలీసులు అనుమతించకపోవడంతో బయట ఏర్పాటు చేసిన మీడియా పాయింట్ వద్దనే నాయకులు ఉండిపోయారు.
నేను ఏమన్నా క్యాండిడేట్తో ఇద్దరే అన్నా. నేను ఏమంటలేను, నేను అదే అంటున్నా కదా. సరే మాట్లాడుకోండి, మాట్లాడు, కమిషనర్తో మాట్లాడుకోండి. నేను ముందుండి ఒకటే చెప్తున్నా, క్యాండిడేట్తో ఇద్దరే అని చెప్తున్నా. నేను గట్టిగా మాట్లాడతలేను. ఏమన్నా అన్నానా?
ఒక క్యాండిడేట్ మరి ఎంతమంది అండి? ఎవరు అంటే 5 మెంబర్స్ ఉందా? చూపించండి బైలాస్, చూపించండి. మీరు ఆర్ఓనే పిలవండి. ఒక క్యాండిడేట్, ఒక ప్రపోజరు, ఒక విట్నెస్, వాళ్ళు కాకుండా ఇద్దరు, టోటల్ 5 మెంబర్స్ ఇంక్లూడింగ్ క్యాండిడేట్తో. మా క్యాండిడేట్లు ఇద్దరు పోయినారు అంటే 10 మెంబర్స్ పోవాలా?
10 మెంబర్స్ లేదు సార్, ఇద్దరే ఉన్నారు.
ఇద్దరు క్యాండిడేట్లు అండి. ఆర్ఓని పిలుస్తున్నారు ఎందుకు? అంటే వాళ్ళు చెప్పినట్టు వినాలా? మనకు తెలియదు ఆ రూలు. పిలవండి, ఆర్ఓని పిలవండి.
ఇక్కడ ఎంతమంది ఉన్నా ఏం లేదు సార్, ఓన్లీ నామినేషన్ సబ్మిట్ చేసిన.
మేము అడిగే
ఇక్కడ కాదు సార్, ఇక్కడ ఆల్రెడీ ఉన్నాము చాలా మంది లోపలికి అలౌడ్ అంటారు.
లోపలికి అందరేం పోరు.
అదే సార్.
శ్రీశైల్ సార్ అడుగు, శ్రీశైలం సార్ అడుగు. శ్రీశైల్ గారు మీరు అడుగుండి సార్, మీరు అన్న పక్కకు ఉండండి. క్యాండిడేట్ ఇటు లాస్ట్కు ఉన్నట్లుంటుంది.
ఈరోజు 10వ వార్డు నుంచి పట్లోల నరసింహులు గారు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు 10వ వార్డు నుంచి ఘన విజయం సాధిస్తామని బీఆర్ఎస్ పార్టీ తరఫున సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ 10వ వార్డే కాకుండా అత్యధిక సీట్లు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి అత్యధిక సీట్లు సాధించి municipal chairman candidate BRS party నుంచి కైవసం చేసుకుంటున్నామని మరొకసారి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మున్సిపల్పై టీఆర్ఎస్ గులాబీ జెండా ఎగరేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చెప్పు రాజు.
అందరికీ నమస్కారము. పెద్దలు విఠల్ రెడ్డి గారికి, శ్రీశైల్ రెడ్డి గారికి, మరియు మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజు గారికి, శ్రీనివాస్ గారికి, సావిత్రి గారికి, దీప గారికి, మా యొక్క టీఆర్ఎస్ కార్యకర్తలందరికీ మరియు ప్రెస్ అండ్ మీడియా వారికి నా యొక్క నమస్కారం. ఈరోజు 10వ వార్డు నుంచి నామినేషన్ వేయడం జరిగింది. తాండూరులో అభివృద్ధి అంటే టీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటే అభివృద్ధి. గత 2 సంవత్సరాల నుంచి ప్రజలందరూ చూసిండ్రు. ఇప్పుడు రాబోయే 13వ తారీఖు ఎలక్షన్ అయిపోయిన 11 ఎలక్షన్ అయిపోయిన తర్వాత 13 రోజు మున్సిపల్ పై తాండూరులో అత్యధిక సీట్లు కౌన్సిలర్ గెలిచి జెండా ఎగురవేయబోతున్నాం. దీనికి అందరికీ మా టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక 15 రోజుల్లో తాండూరు మున్సిపల్ పైన అభివృద్ధికి బీఆర్ఎస్ జెండా ఎగరబోతున్నాం. దీనికి మా పెద్దలు మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి రోహిత్ రెడ్డి గారు మా ఎంబడి ఉండి ప్రతి ఒక్కరిని 36 వార్డులు రాత్రింబవళ్ళు అనుకుండా కష్టపడి 36 వార్డుల అత్యధిక మెజార్టీ గెలిపించి మున్సిపల్పై జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాం.
మరి ఈరోజు మా మున్సిపల్ చైర్మన్ అభ్యర్థి నరసింహులు గారి నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ దీపా గారి నామినేషన్ కూడా ఫైల్ చేయడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలు విఠల్ రెడ్డి గారు, శ్రీశైల్ రెడ్డి గారు, సీనన్న గారు, మిగతా యువ నాయకులందరూ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈసారి ఖచ్చితంగా 36లో 30 సీట్లు గెలుస్తున్నామని చెప్పేసి డంకా బజాయించి చెప్తున్నామని తెలియజేసుకుంటున్నాం. మీరు చూసుకుర్రు, గతంలో రోహిత్ రెడ్డి ఉన్నప్పుడు ఏ విధంగా అభివృద్ధి అయింది, ఈ 2 సంవత్సరాల నుంచి మనోహర్ రెడ్డి గారు వచ్చినప్పటి నుంచి ఏం అభివృద్ధి జరుగుతుంది, ఎంత అవినీతి జరుగుతుంది, ఎంత లూటి జరుగుతుంది, ఎన్ని స్కామ్లు, ఎన్ని బోకస్ పనులు జరుగుతున్నాయి మీ అందరూ కూడా తెలుసు. కాబట్టి ఈరోజు ప్రజలు, తాండూరు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయనికే. కాబట్టి మా కార్యకర్తలందరూ కూడా డోర్ టు డోర్ తిరిగి ఈ యొక్క కాంగ్రెస్ చేస్తున్న అరాచకాలకు మనం అందరం కూడా ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉన్నది. మరి ముఖ్యంగా 2 ఏళ్ల నుంచి అబద్ధం చెప్పుకుంటూ వస్తుండు మనోహర్ రెడ్డి గారు. అబద్ధం అంటే ఒక కథ చెప్తా, అబద్ధం పోతుంటే ముందరికెళ్ళి ఎవరు వస్తుంటే అబద్ధం ఉరికిపోతున్నారు. ఏమైందంటే పెద్ద అబద్ధం వస్తుంది, మహా అబద్ధం మనోహర్ రెడ్డి వస్తుందని ఈ అబద్ధం ఉరికిపోయింది. ఆ విధంగా ఈ యొక్క మనోహర్ రెడ్డి పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా చెప్తున్నాం, అధికారులకు పోలీసులకు చెప్తున్నాం, ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసిండ్రు అనుకోండి ఈ పులిమానం మూత మూతాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, బీఆర్ఎస్ కార్యకర్తలు ఏ దానికి కూడా భయపడే అవసరం లేదు. ఈ వాళ్ళు డబ్బు కానీ మద్యం కానీ ఇంకేమైనా కానీ పెట్టి కూడా ప్రయత్నం చేసినా కానీ ఈసారి కేసీఆర్ గారి నాయకత్వంలో, రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది. మున్సిపల్ గులాబీ జెండా ఎక్కియబోతున్నాం. అందరి సహకారం తీసుకొని మేము అందరూ కూడా ఖచ్చితంగా కార్యకర్తలు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా మన పార్టీ గెలవాలి, మున్సిపాలిటీలో మన జెండా ఉండాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాం. జై హింద్, జై.
ఈరోజు వార్డ్ నంబర్ 10 నుంచి పట్లోల నరసింహులు గారు నామినేషన్ వేసిండ్రు బీఆర్ఎస్ తరఫున. మొట్టమొదటి నామినేషన్, ఇంతకుముందు ఏ నామినేషన్ కూడా ఫస్ట్ నరసింహులనే నామినేషన్ వేసిండు. బీఆర్ఎస్ పార్టీ నంబర్ 1గా నిలుస్తుంది రేపు జరిగే పోలింగ్లో అనేది చాలా స్పష్టం. అయితే రాజన్న చెప్పినట్టుగా గత 2 సంవత్సరాలలో తెలంగాణ మొత్తం అన్ని రంగాల్లో కూడా పూర్తిగా కునారిల్లిపోయింది. ఒక అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, తెలంగాణ అనే ఆత్మ లేదు ముఖ్యమంత్రికి. అది తాండూరులో కూడా ప్రతిఫలిస్తూ ఉన్నది. గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్న 10 సంవత్సరాల్లో యువ నాయకుడు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు తాండూరు నియోజకవర్గానికి కానీ తాండూరు పట్టణానికి కానీ తీసుకొచ్చిన నిధులు, చేసిన అభివృద్ధి ఈరోజు ప్రజలందరూ కూడా గుర్తు తెచ్చుకుంటున్నారు. కేసీఆర్ గారిని, రోహిత్ రెడ్డిని మిస్ అవుతూ ఉన్నారు. అది చాలా వాట్సాప్ గ్రూప్లలో కూడా వస్తూ ఉన్నది. ఇక నేను చెప్పలేని బూతులతో ముఖ్యమంత్రిని తిడతా ఉన్నారు జనాలు, అంతా రోసిపోయి ఉన్నారు. తాండూరు మున్సిపాలిటీలో కూడా గత 2 సంవత్సరాలలో రోహిత్ రెడ్డి గారు ఉన్న టైంకి ఇప్పుడు సరే, కేంద్రం నుంచి ఫైనాన్స్ కమిషన్ నుంచి నిధులు ఎట్లా రావట్లేదు, ఎందుకంటే వీళ్ళు ఎన్నికలు పెట్టకుండా పోస్ట్పోన్ చేసింది కాబట్టి ఇక నుంచి కొత్త పాలక మండలి నరసింహులన్న నేతృత్వంలో రేపు జరగబోయే ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గులాబీ జెండా ఎగరవేయడం, 30కి పైగా సీట్లు కూడా గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. యాక్చువల్గా నేను మున్సిపల్ ఎన్నికలకు బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎన్నికల ఇన్ఛార్జిగా పార్టీ నియమించింది. మాకు నేను వాస్తవం చెప్తున్నా, ప్రతి వార్డు నుంచి మాకు టికెట్ అంటే మాకు టికెట్ ఇవ్వండి అని విపరీతంగా పోటీ ప్రెజర్లు ఉన్నాయి మా మీద. అంటే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని ఎంతగా ఉందో అభ్యర్థులలో అనేది చాలా స్పష్టం. అవతలేమో దిక్కు దివాణం లేకుండా ఉంది, చాలా వార్డులకు వాళ్ళకి అభ్యర్థులు దొరుకుతలేరు. మా దగ్గర ఇప్పటికి కూడా ముగ్గురు నలుగురు నిలబడి ఉన్నారు, ఫోన్లు చేస్తూ ఉన్నారు. సో అంత బీఆర్ఎస్ పార్టీకి అవకాశాలు చాలా తేట తెల్లంగా ఉన్నాయనేది దీని నిదర్శనం. తప్పకుండా 30కి పైగా వార్డులు గెలిచి బీఆర్ఎస్ పార్టీ విజయకేతనం ఎగురవేస్తుంది. తాండూరు పట్టణ ప్రజలకు కూడా మళ్ళా కేసీఆర్ గారి పాలన ఎట్లా ఉంటుందో ఈడ మున్సిపల్లో కూర్చుని అధికార పీఠం మీద కూర్చుని ప్రజలకు చేరువగా పాలన తీసుకొస్తాం. దానికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.